ఒకానొక ఊరిలో సరస్సు ఒడ్డున ఒక కొంగ నివసించేది. అది చాలా ముసలిది మరియు బలహీనంగా ఉంది. ఆ కొంగ తన సొంత ఆహారం కూడా సంపాదించుకోలేకపోయేది. చేపలు దాని దగ్గరకు వెళ్ళేవి, కానీ వాటి నీటిలో మెడపెట్టి పట్టుకునే శక్తి దానికి లేదు. ఆ కారణంగా అది చాలా రోజులు ఆకలితో ఉండవలసి వచ్చింది. ఒకరోజు సరస్సు ఒడ్డున నిలబడి కొంగ తీవ్రంగా ఏడవడం ప్రారంభించింది. దాని కళ్ళ నుండి కన్నీరు కారుతూనే ఉన్నాయి. నేలపై పడి ఏడుస్తుంది. ఆ కొంగ ఏడుస్తూ ఉండడం చూసి ఒక పీత దాని దగ్గరకు వచ్చింది.
ఏంటి కొంగ మిత్రమా, ఎందుకు ఏడుస్తున్నావు?
మిత్రమా, నా జీవితంలో చాలా రకాల పాపాలు చేశాను. ఇప్పుడు ఈ విషయం తెలిసి ప్రాణత్యాగం చేయాలని నిర్ణయించుకున్నాను. అందుకే ఈరోజు నేను దగ్గరకు వచ్చే చేపలను కూడా పట్టుకోవటం లేదు. నాకు ఇది కాకుండా మరొక ఇబ్బందికరమైన విషయం ఉంది.
మిత్రమా, త్వరగా చెప్పు, నాకు చాలా భయంగా ఉంది.
ఈసారి పన్నెండు సంవత్సరాలు వర్షాలు కురిసే అవకాశం లేదని, నీరు లేకుండా ఎలా బతుకుతాం అని ఒక మునీశ్వరుడు నాతో చెప్పాడు. ఈ సరస్సు కొంతకాలం తర్వాత ఎండిపోతుంది. అటువంటి పరిస్థితిలో నీటిలో నివసించే జీవులు భూమి మీద నివసిస్తారు. వారు నడవగలిగే సామర్థ్యం కలిగి ఉంటారు. వారు ఇక్కడి నుండి కొంత దూరంలో ఉన్న చాలా పెద్ద సరస్సుకు వెళతారు. కానీ మీలాంటి చిన్న జీవులు మరియు చేపలు ఏమవుతాయి? వీళ్ళందరూ నీరు లేక చనిపోతారు. నేను కేవలం ఈ ఆందోళనలో ఉండడం వల్ల నేను తినడం మరియు త్రాగడం కూడా మానేశాను.
ఇరుగు పొరుగు వారి మాటలు విని పీత కూడా ఆందోళన చెందింది. కొంగ మాటలు విని పీత కూడా కంగారు పడి తన ప్రాణం గురించి చింతించసాగింది. ఈ విషయాన్ని పీత తన జలచరాలకు చెప్పగా వారంతా కంగారు పడి కొంగ దగ్గరకు వచ్చారు.
సోదరా, మన ప్రాణాలను ఎలాగైనా రక్షించగలరా?
ఇక్కడికి కొంత దూరంలో చాలా పెద్ద సరస్సు ఉంది. దానిలో నీరు ఎప్పుడూ ఎండిపోదు. ఇరవై నాలుగు సంవత్సరాలు వర్షాలు పడకపోయినా ఆ సరస్సులో నీరు ఎండిపోదు. అది చాలా లోతైన సరస్సు. అన్ని జలచరాలు అందులోకి వెళితే వాటి ప్రాణాలు రక్షించబడతాయి. లేకపోతే అందరూ నీరు లేక చనిపోతారు.
అలాగైతే అప్పుడు మా మరణం ఖాయం.
అక్కడికి చేరుకోవడానికి మాకు కాళ్ళు కూడా లేవు. కొంగమిత్రమా, మా ప్రాణాలను రక్షించడానికి ఏదైనా పరిష్కారం ఉందా?
ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం ఏమిటంటే, మీలో ఒక జల జంతువు ప్రతిరోజు నా వీపు మీద కూర్చోవాలి. నేను దానిని తీసుకుని వెళ్తాను. నేను ఇలా చేసి మనల్ని ఆ సరస్సులో వదిలివేస్తాను. ఈ విధంగా ఒక్కొక్కరుగా అవతలి సరస్సుకు చేరుకుంటారు.
అలా అయితే దయచేసి మమ్మల్ని ఆ ఇతర సరస్సులో వదిలివేయండి. మేము మీకు రుణపడి ఉంటాము.
ఆ రోజు నుండి కొంగ ప్రతిరోజు చేపను తన వీపుకు ఎక్కించుకుని కొంత దూరం వెళ్ళిన తరువాత అది ఒక రాయిపై వాలింది. రాయిపై కూర్చొని చేపను ఒక బండరాయిపై విసిరి చంపుతుంది. ఈ విధంగా ప్రతిరోజు ఒక చేపను తన వీపుపై పెట్టుకొని కొంత దూరం వెళ్ళిన తరువాత ఒక రాతి బండపై కూర్చొని చేపలను బండపై విసిరి చంపి తింటుంది.
కొంగమిత్రమా, మొదటిగా నేను నిన్ను కలుసుకున్నాను, కానీ మీరు ఇతర చేపలను ఆ సరస్సు వద్దకు తీసుకువెళ్తున్నారు, కానీ నన్ను పట్టించుకోవటం లేదు.
రోజు చేపలు తిని తిని బోరు కొట్టింది. ఈరోజు రుచి మార్చాలంటే ఈ పీత రుచి మాత్రమే బాగుంటుంది. దీన్ని నా వీపు మీద తీసుకుని వెళ్ళి కసి తీరా చంపుకు తింటాను.
కొంగమిత్రమా, ఆ సరస్సు ఎంత దూరంలో ఉంది?
దీన్ని ఎలాగైనా తినేస్తాను. కాబట్టి తినే ముందు అసలు నిజం చెప్తాను. <laughs> ఏ సరస్సు? ఎక్కడ సరస్సు? మూర్ఖుడా, ఇక్కడ ఏ సరస్సు లేదు. ఇది మిమ్మల్ని తీసుకురావడానికి నేను పన్నిన ఉపాయం. <laughs>
కొంగ మాటలు విని చలించిపోయిన పీత కిందకి చూసేసరికి కొంగ చంపిన అవశేషాలు నేల మీద పడి ఉన్నాయి. ఆ పీత ఇప్పుడు తన ప్రాణాలను కాపాడుకోవడానికి సిద్ధంగా ఉంది.
ఓ పీత, నీ దేవుణ్ణి స్మరించుకో. ఎందుకంటే నేను నీ ప్రాణాన్ని తీయబోతున్నాను. <laughs>
కొంగ ఇలా చెప్పగానే పీత కొంగ మెడ మీదకి ఎక్కి అది తన పదునైన పళ్ళను మరియు గోళ్లను కొంగ యొక్క మృదువైన వడలోకి నొక్కి కొంగ చనిపోయే వరకు నొక్కుతూనే ఉంది. దానితో కొంగ చనిపోయింది. కొంగ చనిపోయిన తర్వాత పీత ఏదో ఒక విధంగా తన సరస్సును చేరుకోగలిగింది. పీత తిరిగి రావడం చూసి చేపలు అడిగాయి.
మిత్రమా పీత, మీరు ఈరోజు కొత్త సరస్సుకు వెళ్ళారు కదా, మరి ఎందుకు తిరిగి వచ్చారు?
ఏ సరస్సు? అక్కడ ఎలాంటి సరస్సు లేదు. మనకు ఎలాంటి కరువు లేదు. ఇది ఆ జుత్తుల మారి కొంగ యొక్క ఉపాయం.
ఇది విన్న చేపలన్నీ చాలా సంతోషించి పీతకు ధన్యవాదాలు చెప్పడం ప్రారంభించాయి. ఇక జీవితం ఏ చింత లేకుండా ఆనందంగా గడుపుదామన్నాయి చేపలు.
ఈ కథలోని నీతి ఏమనగా, కొన్నిసార్లు తోడేలు కూడా గొర్రె చర్మంలో దాక్కుంటాయని ఎవరైనా చెప్పినా గుడ్డిగా నమ్మకూడదని ఈ కథ మనకు బోధిస్తుంది. అందుకే పెద్దలు అంటూ ఉంటారు, కొత్తగా వచ్చిన వారిని నమ్మకూడదు అని.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.